సరదాల సంక్రాంతిలో ఆటపాటలు, పిండి వంటలు, రంగవల్లులు, పతంగులే కాక వెనుక ఎంతో అర్థం, పరమార్థం ఉందని చెబుతారు. సంక్రాంతి అంటేనే మార్పునకు శ్రీకారం అంటారు. నిజానికి అదొక నిరంతర ప్రక్రియ. జీవితంలో ప్రతి దశలో ప్రతి ఒక్కరూ ఎదురుచూస్తారు, ప్రయత్నిస్తారు. సౌరమానం అనుసరించి వచ్చే పర్వదినమనే కాక మోక్షసిద్ధి ప్రసాదించే పవిత్రమైన సమయంగా సంక్రాంతి గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. మకర సంక్రాంతి అర్థం, పరమార్థంపై విశేషాలు, వివరణలు ఉన్నాయి. శుభారంభానికి సంక్రాంతితో స్వాగతం పలుకుదాం అనే అన్నింటి సారాంశం. తరచి చూసి తెలుసుకోవాలే గాని ఇందులో మరెన్నో సంగతులు.
భారతదేశ శ్రమైక జీవన సౌందర్యం చూడాలంటే పల్లెసీమల్ని పలకరించాలి అంటారు. ఆ పల్లెసీమల అసలైన అందచందాలు చూడాలంటే అనువైన సమయం సంక్రాంతి సంబరాలే. ఏరువాక తెచ్చిన సిరుల పంటలు ఇంటింటా కొలువై ప్రతి ఇల్లు రంగవల్లులతో ముస్తాబై పిండి వంటల గుమగుమలు రారమ్మంటూ ఆహ్వానించే ఇంతటి ఆనందోత్సాహాల పండుగ గ్రామాల్లో మరొకటి లేదంటే అతిశయోక్తి కాదు. ఉగాది, దసరా, దీపావళి ఇలా దేశంలో వచ్చే పండుగలు వేటికవే ప్రత్యేకం. వాటన్నింటిలో ప్రత్యేకం సంక్రాంతి అని చెప్పటానికి ఎన్నో కారణాలు. సౌరమానం అనుసరించి వచ్చేది శ్రమజీవుల పండుగ కావటం ఒక్కటే కాదు, తరతరాలుగా దేశ సంస్కృతి సంప్రదాయాలతో పెనవేసుకుపోయిన తీరు అలాంటిది. పండుగ ప్రతి ఘట్టం వ్యవసాయ ఆధారిత సమూహంతో ఉన్న అనుబంధాల్ని తెలియజేసేవే. ప్రాంతం, రాష్ట్రం బట్టి పేరు, చేసుకునే విధానం మారొచ్చుగాని సంతోషాలు, సంబరాలు మాత్రం అవే. భోగి నుంచి కనుమ వరకు సంక్రాంతిలో ప్రతి ఘట్టం ఏదో రూపంలో వ్యవసాయంతో ముడిపడి ఉంటుంది. ముక్కనుమ రోజు సేద్యంలో తోడుగా నిలిచే పాడి పశువులకి పూజలు చేసే సంప్రదాయం మనిషి జీవితంలో వాటి ప్రాధాన్యం ఎంతో చెబుతుంది. ముత్యాల ముగ్గులు జీవితం ఎంత రంగులమయంగా ఉండాలో, ఆహ్లాదంగా సాగాలో తెలియజేస్తాయి. నిజానికి వీటన్నింట్లో ఒక తత్వం అంతర్లీనంగా ఇమిడి ఉంటుంది. సరదాగా సంతోషంగా గడపడమంటే జీవిత కాలాన్ని కొంత పొడిగించుకున్నట్లే. అందుకే సంక్రాంతి రోజు ఎలాంటి కష్టనష్టాలనైనా మరచిపోదామని చెబుతారు. ఒకరోజు సంతోషంగా ఉంటే పదేళ్ల ఆయుష్ సంపాదించుకున్నట్లే అన్నమాట ఇక్కడ గుర్తుపెట్టుకోవాలంటారు పెద్దలు. అందుకనే సంతోషంతో, కల్మషం లేని మనస్సుతో సంక్రాంతిని ఆస్వాదించి ఆచరిస్తే ఎన్నో విధాల మేలని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు.
ఆధ్యాత్మికంగా చూస్తే భగవంతుడిని కాలస్వరూపుడు, దేశస్వరూపుడిగా చెబుతారు. దేశస్వరూపుడు అంటే వివిధ క్షేత్రాల్లో స్వయంభూలుగా వెలసిన దేవతా స్వరూపాలు. అక్కడకు భౌతికంగా వెళ్లి పూజా కార్యక్రమాలు నిర్వహించి వస్తుంటాం. ఆయా క్షేత్రానుకూల ఆచార పద్ధతులకు అనుగుణంగా ఆరాధన చేయడాన్ని దేశరూప భగవదోపాసన అంటారు. రెండవది కాలరూప భగవదోపాసన అంటే కాలస్వరూపుడైన భగవంతుణ్ణి పూజించటం. సంవత్సరాది మొదలు ఏడాది అంతా వచ్చే పండుగల్లో భగవంతుడిని ఆరాధించే పద్ధతిని కాలస్వరూప భగవదోపాసనమంటారు. శ్రీరామనవమి, శ్రీకృష్ణాష్టమి, వరలక్ష్మీ వ్రతం మొదలైనవన్నీ కాలం బట్టి ఆచరించేవి. అలా వచ్చిందే ధనుర్మాసం నుంచి మకరమాసానికి సూర్య సంక్రమణం. ఈ సందర్భాన్ని ఎంతో ప్రత్యేకంగా చెబుతారు పండితులు. పుణ్యతీర్థాల్లో నదీ స్నానాలు ఆచరించేది అందుకే అంటారు. స్వభావాన్ని బట్టి సంక్రాంతిని ప్రకృతి పండుగ అని కూడా చెబుతారు. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది సూర్యుడు, పాడి పశువుల ఆరాధన. ఈ సృష్టికి ఆధారం ప్రకృతి, ఆ ప్రకృతికి ఆధారం సూర్యుడు. మనిషి అవసరాలు తీర్చటంలో కీలక పాత్ర పోషిస్తున్నవి పాడి పశువులే. వ్యవసాయం సాఫీగా సాగాలంటే ప్రతి దశలో ఈ ప్రకృతే ఆధారం. అనుకూల వాతావరణమున్నప్పుడే అంతా సుభిక్షంగా ఉంటుంది. అందుకే మంచి చేసే సూర్యుడు మొదలు సమస్త ప్రకృతి, వరుణుడు, పాడి పశువులు అందరికీ కృతజ్ఞతలు చెప్పడానికే సంక్రాంతి అని అంటారు. కానీ కాలక్రమంలో ఈ విషయంలో ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. సంక్రాంతి అంటేనే పంటల పండుగ అనే అభిప్రాయం. అంటే రైతులు, సామాన్యుల పండుగ. ఆ శ్రమ చేయడానికి వ్యవసాయం, అందుకు అనుకూలించే వాతావరణం లేనప్పుడు ఏం చేయగలం? మానవ తప్పిదాలతో పెరుగుతున్న భూతాపం నేపథ్యంలో ఆ దిశగా దిద్దుబాటు చేపట్టాలి. అంతేకాదు, సూర్యుడు విజ్ఞానానికి ప్రతీక, ఆధ్యాత్మిక ప్రభ, ఆత్మ జ్ఞానానికి నిదర్శనం కాంతి. అందులోని మరో సందేశం ఏకత్వం, సమానత్వం, నిస్వార్థం. కర్మయోగికి ఉండాల్సిన ఆదర్శాల్లో ఇవే ప్రధానమైనవి. అలా చూసినప్పుడు సూర్యభగవానుడు గొప్ప కర్మయోగి కూడా. సైన్స్ పరంగా సూర్యుడి ప్రాధాన్యం గురించి చెప్పనక్కర్లేదు. భానుడి కిరణాల వెలుగులు లేనిదే ఈ సృష్టే లేదు. ఆయన్ను ఆరాధించే సమయంలో ఆ భావాలు ఆచరించే ప్రయత్నం చేయాలన్న సందేశం సంక్రాంతి ఇస్తుంది. ఆ స్వప్నమే నిజమైన రోజు ప్రపంచం ఎదుర్కొంటున్న అనేకానేక సమస్యలకు పరిష్కారం లభించినట్లవుతుంది. ఈర్ష్య, ద్వేషాలకు అక్కడ స్థానం ఉండదు. పేద, ధనిక అన్న అంతరాలుండవు. మనలోని సంకుచిత భావాలు మాయమై భ్రమలు తొలగి జ్ఞానజ్యోతులు వెలిగించే మార్గం చూపుతుంది సంక్రాంతి.